ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. పంచాంగము బుధవారం జనవరి 1, 2025 ఆంగ్ల సంవత్సర ప్రారంభం. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసము, శుక్లపక్షము, తిథి విదియ తెల్లవారుజామున 3:20 వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరి, నక్షత్రము ఉత్తరాషాఢ, రాత్రి 1:07 వరకు. యోగం వ్యాఘాతం సాయంత్రము 6:47 వరకు. కరణం బాలువ మధ్యాహ్నము 3:38 వరకు. తదుపరి కౌలువ తెల్లవారుజామున 3:20 వరకు. వర్జ్యం ఉదయం 9:05 నుంచి 10:41 వరకు. మరల తెల్లవారుజామున 5:03 నుండి. దుర్ముహూర్తము ఉదయము 11:41 నుంచి 12:24 వరకు. అమృతకాలం సాయంత్రం 6:42 నుంచి 8:18 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 నుంచి 1:30 వరకు. యమగండం లేదా కేతుకాలం ఉదయం 7:30 నుంచి 9 వరకు. సూర్యరాశి ధనుస్సు, చంద్రరాశి కూడా ధనుస్సు. సూర్యోదయం 6:34, సూర్యాస్తమయం 5:32.